హలో అందరికీ, కర్ణాటక ట్రిప్లో భాగంగా మేము ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న టెంపుల్ అయితే ఫైనల్లీ వచ్చేసింది. అదే మురుడేశ్వర టెంపుల్. ఎప్పటి నుంచో నేను కొన్ని వీడియోస్ అవి చూసినప్పుడు అనుకునేదాన్ని, ఎప్పుడైనా సరే ఈ టెంపుల్ని ఒక్కసారైనా చూడాలి అని. ఫైనల్లీ ఆ డే వచ్చేసింది. ఈ టెంపుల్ కర్ణాటకలోని అరేబియా సముద్ర తీరంలో ఉంటుంది. అంటే సముద్రం ఒడ్డుకి ఇది మిడిల్లో ఉంటే ఈ టెంపుల్ మూడు వైపులా సముద్రం ఉంటుందన్నమాట. కందుక అనే కొండపై నిర్మించిన ఈ ఆలయం ప్రపంచంలోనే రెండో ఎత్తైన శివుని విగ్రహానికి ప్రసిద్ధి చెందింది. ఈ విగ్రహం ఎత్తు 123 అడుగులు ఉంటుందంట. ఇక్కడ కనిపిస్తుంది కదా ఈ రాజగోపురం, మొత్తం 20 అంతస్తులతో ఉంటుంది. ఈ టెంపుల్ ఎంట్రన్స్లో రెండు వైపులా రెండు ఏనుగు బొమ్మలు కూడా కనిపిస్తాయి. ఇవి కూడా చాలా బాగుంటాయి చూడడానికి. ఇక్కడ ఉన్న రాజగోపురం లోపల లిఫ్ట్ ఉంటుందన్నమాట. అక్కడ మనం 150 are 180 rupees, నాకు గుర్తులేదు కరెక్ట్గా. అక్కడ మనం టికెట్ తీసుకుంటే రాజగోపురం పైకి వెళ్ళి టాప్ నుంచి వ్యూ మొత్తం చూడొచ్చు. చుట్టూ సముద్రం కనిపిస్తుంది, చాలా బాగుంటుంది. ఎవరైనా నేచర్ లవర్స్ ఉంటే మాత్రం తప్పకుండా వెళ్ళి చూడండి పైనుంచి. ఈ టెంపుల్ శివుడి యొక్క ఆత్మలింగంలోని ఒక భాగం అని చెప్తారు. స్టోరీ నేను కొంచెం బ్రీఫ్గా చెప్తా. ఆల్రెడీ నేను గోకర్ణ టెంపుల్ గురించి చెప్పినప్పుడు స్టోరీ అంతా చెప్పాను ఆత్మలింగం గురించి. పరమశివ భక్తుడైన రావణాసురుడు శివుడి కోసం కఠోర తపస్సు చేసి శివుడి యొక్క ఆత్మలింగాన్ని తనకు ప్రసాదించమని వరం కోరుకుంటాడు. శివుడు కూడా తన భక్తికి మెచ్చి తన ఆత్మలింగాన్ని ఒక షరతుతో రావణాసురుడికి ఇస్తాడు. ఆ షరతు ఏంటంటే, రావణాసురుడు లంకకు చేరుకునే వరకు ఆత్మలింగం భూమిని తాకకూడదు అని. ఒకవేళ అది భూమికి తాకితే అక్కడే అది స్థాపితం అయిపోతుంది అని చెప్తాడు. అంటే రావణుడు లంకకు చేరే వరకు ఎక్కడ కూడా విశ్రాంతి తీసుకోలేడు. ఇంతలో ఈ ప్రమాదాన్ని పసిగట్టిన వినాయకుడు ఒక చిన్న పిల్లాడి రూపంలో రావణుడి దగ్గరికి వచ్చి గోకర్ణపు సముద్రపు ఒడ్డున ఆత్మలింగాన్ని ఉంచేలాగా మోసగిస్తాడనమాట. శివుడు పెట్టిన షరతు ప్రకారం లంకకు చేరే వరకు ఆత్మలింగం ఎక్కడైనా భూమిపై పెడితే అది అక్కడే భూస్థాపితం అయిపోతుంది అని కదా. ఇప్పుడు వినాయకుడు భూమిపై పెట్టేలా చేశాడు కాబట్టి ఆ లింగం అనేది అక్కడే భూస్థాపితం అవుతుంది. దీంతో రావణాసురుడికి పట్టలేనంత కోపం వచ్చి ఎలాగైనా సరే ఆత్మలింగాన్ని లంకకు తీసుకెళ్లాలన్న ఉద్దేశంతో ఇష్టం వచ్చినట్లు దాన్ని భూమి నుంచి పెకలించడం కోసం చాలా ప్రయత్నిస్తాడు. కానీ రావణాసురుడు దాన్ని కదిలించలేకపోతాడు. కోపంతో రగిలిపోతూ రావణాసురుడు తన శక్తినంతా ఉపయోగించి ఆత్మలింగాన్ని ధ్వంసం చేస్తాడు. దాని ఫలితంగా కొన్ని విరిగిన ఆత్మలింగం ముక్కలు ఆ ప్రదేశం అంతా కూడా చెల్లాచెదురుగా పడ్డాయి. లింగాన్ని కప్పడానికి ఉపయోగించిన వస్త్రం ఏదైతే ఉందో అది కందుక గిరి వైపు వెళ్ళిందంట. అలా ఈ కందుక గిరిపై పరమశివుని ఆలయం వెలిసిందని స్థానికులు చెప్తూ ఉంటారు. ఇంకా ఈ ఆలయం యొక్క ప్రత్యేకతలు ఏంటంటే, ఆలయం వెనుక ఒక కోట ఉంటుంది. ఇది కూడా మంచి పర్యాటక ప్రదేశం. అందరూ కూడా తప్పకుండా చూడాల్సిన ప్లేస్ ఇది.
గర్భగుడి లోపల భూమికి 2 అడుగుల దిగువన ఉన్న శివలింగాన్ని చూడొచ్చు. ఇంకా ఈ శివలింగం పైన సూర్యకిరణాలు పడితే శివలింగం చాలా కాంతివంతంగా మెరుస్తూ ఉంటుంది. ఇంకా పండుగల టైం అంటే మహాశివరాత్రి నాడు కర్ణాటక నుండే కాకుండా పొరుగు రాష్ట్రాల నుంచి కూడా చాలామంది భక్తులు ఈ టెంపుల్ని దర్శనం చేసుకోవడానికి వస్తారు. మురుడేశ్వర్ ఓన్లీ భక్తుల కోసం మాత్రమే కాదు, ఇది ఒక మంచి పర్యాటక ప్రదేశం. మురుడేశ్వర్లో ఉన్న బీచ్లో మనం టెంపుల్ దర్శనం చేసుకోగానే పక్కనే బీచ్ ఉంటుంది కదా, సో ఇక్కడ చాలా వాటర్ స్పోర్ట్స్ ఉంటాయి, స్కూబా డైవింగ్ ఉంటుంది, ఇవన్నీ కూడా మనం ఎక్స్పీరియన్స్ చేయొచ్చు అనమాట. మా పిల్లలు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నారు. సో వాళ్ళని తీసుకొని టెంపుల్లో దర్శనం అయిపోగానే ఇక్కడికి వచ్చాము. కానీ పిల్లల్ని తీసుకెళ్ళినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే వీళ్ళు మన మాట వినరు. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత వాటర్ని చూడగానే చాలా ఎగ్జైట్ అయిపోయి లోపలికి వెళ్ళడానికి ట్రై చేస్తారు. కాబట్టి పేరెంట్స్ కొంచెం పెద్దవాళ్ళు దగ్గరుండి చూసుకుంటూ ఉండాలి. మేము వెళ్ళినప్పుడు చిన్న చిన్నగా చినుకులు కూడా స్టార్ట్ అయ్యాయి, అంటే క్లైమేట్ అంతా కూడా చాలా కూల్గా అయిపోయింది. అలా మా పిల్లలు ఒక 1 అవర్ పాటు ఇక్కడ బీచ్లో బాగా ఎంజాయ్ చేశారు. తర్వాత టెంపుల్కి ముందు రూమ్స్ ఉంటాయన్నమాట. అక్కడ మనము డ్రెస్సెస్ అవన్నీ కూడా చేంజ్ చేసుకోవచ్చు. అక్కడికి తీసుకెళ్ళి మా పిల్లలకి ఇంకా మేము కూడా అందరం మంచిగా ఫ్రెష్ అప్ అయిపోయి డ్రెస్సెస్ అన్నీ చేంజ్ చేసుకొని మళ్ళీ అక్కడ నుంచి నెక్స్ట్ డెస్టినేషన్ కోసం బస్ దగ్గరికి వెళ్ళాము. వీడియో నచ్చితే please like and subscribe. Bye.